పల్లవి వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటే ఇవన్నీ కూడా శ్రీకర్ చాటుగా వింటూ ఉంటాడు. అలా శ్రీకర్ వినడం చూసి పల్లవి అయితే ప్లేట్ మార్చి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి నాన్న, మా ఫ్యామిలీ ఇలా విడిపోతుందంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. మా ఫ్యామిలీ ఎంత ఉమ్మడిగా కలిసి ఉండేది, కానీ ఇప్పుడు విడిపోయింది. అది మళ్ళీ కలిసి కలవాలంటే నేను ఎవరి కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటాను అంటూ పల్లవి అయితే నటించిస్తూ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటుంది. అది చూసి శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటిదంతా నిజమా, పల్లవి నిజంగానే మారిందా అని చెప్పి తనైతే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అక్కడి నుండి శ్రీకర్ వెళ్ళిపోవడం చూసి పల్లవి వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి, శ్రీకర్ నన్ను ఫాలో అవుతూ నేనేమేం చేస్తున్నానో అన్నీ చూస్తున్నాడు నాన్న. ఇప్పుడు కానీ నేను శ్రీకర్ని చూడకపోయి ఉంటే ఏం జరిగేది, మనం మాట్లాడుకున్న మాటలన్నీ వాడు వినేసి ఉండేవాడు అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. దాంతో వాళ్ళ నాన్న అయితే, అవునమ్మా, నువ్వు ప్రతి కంట కనిపెడుతూ ఉండు, అసలే వాడిది లాయర్ బుర్ర, వాడు ఏమైనా చేయగలడు, వాడు నిన్ను కానీ కనిపెడుతున్నాడంటే మనం ఏం చేస్తున్నామో అన్నీ వాళ్ళకి తెలిసిపోతాయి, ప్రతి దాంట్లో మన హస్తం ఉందని వాళ్ళకి తెలిసిపోతే అప్పుడు మన పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించు అని చెప్పి పల్లవి వాళ్ళ నాన్నతో వాళ్ళ నాన్న పల్లవితో చెబుతూ ఉంటాడు. అది విని పల్లవి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అలా పల్లవి అయితే ఎలాగైనా సరే వాళ్ళకి నేను దొరకకుండా తప్పించుకొని తిరుగుతాను నాన్న అని చెప్పి వాళ్ళ నాన్నతో చెబుతూ ఉంటుంది. Please subscribe.